రోజు రోజుకు పేదల లెక్క బతుకుడు కష్టమే అవుతుంది. కొలువుల ముచ్చట పక్కకు పెడితే ఇంట్లో ఉండలేం, రోడ్ల మీద పండో పొలమో అమ్ముకొని బతకలేం. ఒకప్పుడు బతకనీకే పట్నం వచ్చేటోళ్ళు ఊర్లకెళ్ళి, కానీ ఇప్పుడు పట్నం విడిచిపెట్టి మళ్ళా ఊర్లకో లేకుంటే ఒకప్పటి లెక్క బొంబాయికో దుబాయ్కో పోక తప్పేటట్టు లేదు.
రాష్ట్రంలో గరీబోళ్ళు బతుకుడే కష్టమైపోయింది పోన్రి. ఒక దిక్కు hydra అడ్డగోలుగా పేదోళ్ళ ఇండ్లు కూలగొడుతుంటే రోడ్డు పక్కన చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని బతికే చిన్న చిన్న జీవుల మీద రేవంత్ సారు సర్కారు జులుం చేసింది. కూరగాయలు, పండ్లు, కొబ్బరికాయలు అమ్ముకునే తోపుడు బండ్లను జేసీబీ తోటి తొక్కిచ్చింది మూడు రంగుల జెండా సర్కారు. పాపం జరాగురి సారు, సామాన్లు తీసుకుంటాం, అప్పు చేసి తెచ్చినామని బతిలాడినా ఇనలేదు. పాపం రోజుకు 500, 1000 రూపాయలు అమ్ముకొని బతికేటోళ్ళు 30-40 ఏండ్ల సంధి అదే రైతు బజార్ కాడ తోపుడు బండ్లు పెట్టుకొని బతుకుతున్నారు. ఇన్నేళ్ల సంధి లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఏ గవర్నమెంట్ మమ్మల్ని ఈడికెళ్ళి వెళ్ళిపోమనలేదు. రేవంత్ సార్ సర్కార్ వచ్చినాకనే ఇట్లా చెప్పకుండా చేయకుండా బండ్లు కూలగొడితే ఎట్లా బతకాలని అడుగుతున్నారు.
తెచ్చుకుంటాం అందరికీ.
ఎన్ని కష్టాలు వచ్చినా మేము ఏడనే పట్టుకొని ఇన్ని సంవత్సరాలు బతికే ఉన్నాం.
పొద్దున్న లేచి దేవుడి దండం పెట్టుకుంటాం, మార్కెట్ పోతాం, మైదీపట్నం తెచ్చుకుంటాం, అమ్ముకుంటాం.
ఈ రోజు వచ్చి మా కడుపు పట్టేశారు.
అదే కానీ ఇంకా వేరేది
మా ఇంట్లో ఐదుగురు ఉండేవాళ్ళం అన్న.
ఏం చేస్తా అంటే ఐదుగురికి
మా అమ్మ, నేను, మా తమ్ముడు, మా చెల్లి అందరూ ఉండేది. మా వాళ్ళందరూ చనిపోయారు, నేను ఒక్కదాన్నే అన్న. నా బతుకు నేను ఎట్లా బతకాలన్నా?
మెయిన్ మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా భర్తలకి చేత కాదు, పక్షవాతం వచ్చింది, మా భర్త చనిపోయిండు. మేము ఇద్దరిద్దరు పిల్లలని ఎట్లా చదవాలి? ఇదంతా తీసేస్తే ఎక్కడ పోయి బతకాలి, ఏడ బతకాలని తీసేసిండు. మా బతుకు తెరువు మీదనే పొట్ట కొట్టిండు. మా పొట్ట కొట్టి ఏం బాగుపడరు వాళ్ళు. మాకు ఏం ఎక్కడ పోయి బతకగలుగుతాం? ఇద్దరు పిల్లలు వేసుకుపోయి ఏడికి పోయినా కానీ మాకు ఏలు పెట్టి చూపించడానికి మాట్లాడడానికి ఏది లేదు సార్. ఇప్పుడు మమ్మల్ని ఆధారం లేదు.
ఇంట్లో చిన్న చిన్న పిల్లలు, ఇంటాయనకు పచ్చవాతం, ఏం పని చేయలేడు. ఆమె రైతు బజార్ కాడ తోపుడు బండి మీద పూలమ్ముకుంటే ఇల్లు నడిపిస్తున్నది. పిల్లల చదువులు, ఇంటికి రాయి, తిండి తిప్పలు అన్ని ఆ పూలమ్మిన పైసలతోటే గడవాలి. అసొంటిది ఇప్పుడు రేవంత్ సర్కార్ చేసిన పనికి మా పొట్ట మీద కొట్టినట్టు అయిందని కండ్ల నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇంతకు ముందున్న సర్కారోళ్ళు మాకు ఈడ బండ్లు పెట్టుకోవచ్చునని కారట్లు కూడా ఇచ్చిర్రు. ఈ కారట్లు చూపించి బ్యాంకులలో లోన్లు సుతం తెచ్చుకున్నాం. ఇప్పుడు ఆగమాగం మా బండ్లు కూలగొడితే ఆ లోన్లు ఎట్లా కట్టాలి, మేమెట్లా బతకాలని గోస తీసుకుంటా అడుగుతున్నారు. ఓట్లేసి గెలిపించుకున్నందుకు మా నోట్లే మన్ను కొట్టిర్రని అంటున్నారు రైతు బజార్ కాడ బండ్లు పోయిన బాధితులు.